హాయ్ అండి, welcome back to my channel rojagopivlogs. So ఈ వీడియో వచ్చేసి మేము Bhadrachalam వెళ్ళినప్పుడు తీసుకున్న వీడియో అండి. సో అప్పుడు పోస్ట్ చేయలేదనమాట. మేము Bhadrachalam వెళ్ళి కూడా దాదాపుగా 6 months 7 months కూడా అయిపోయింది. కానీ అప్పుడు నేను పోస్ట్ చేయలేదు నా అకౌంట్లో, ఎందుకంటే నా ఛానల్ కొంచెం ప్రాబ్లం ఉందని చెప్పాను కదా. సో అందువల్ల నేను పోస్ట్ చేయలేదు, ఆఫ్ చేశాను. సో ఇప్పుడు పోస్ట్ చేద్దాం అనేసి అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో నేను Bhadrachalam లో పర్ణశాలలో వరకు తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి సీతమ్మ తల్లి నారచీరల దగ్గర కూడా తీసుకున్నాను, కానీ ఏంటంటే గ్యాలరీలో వీడియో అనేది డిలీట్ అయిపోయింది. సో ఈ వీడియో ఎంతవరకు ఉందో అంతవరకు అయితే చూసేయండి. ఇంక ఇప్పటి నుంచి అయితే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఇక్కడ వచ్చేసి మేము గోదావరి ఎంటర్ అయ్యాము. ఇంతకుముందు మేము వీడియో పెట్టాను, పాల్వంచ వెళ్ళి అక్కడ నుంచి పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని సో Bhadrachalam వెళ్తున్నాం అనమాట. అప్పుడు పోస్ట్ చేయాల్సిన వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మేమైతే ఇంకా మా అక్క వాళ్ళ పాప, వాళ్ళ హస్బెండ్, నేను, మా హస్బెండ్, మా పిల్లలు కలిసి మేమైతే వెళ్ళామన్నమాట. సో గోదావరి బ్రిడ్జి అయితే ఎంటర్ అయ్యామండి, Bhadrachalam ఎంటర్ అయ్యాము. సో మేము వెళ్ళే టయానికి అయితే ఇంకా గుడి తెరవలేదు, కొద్దిసేపు వెయిట్ చేసి తర్వాత దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే అక్కడ వీడియో అయితే పెట్టడం కుదరదు, ఫోన్స్ అలౌ చేయరు కాబట్టి. సో గోదావరి దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని అక్కడికైతే వెళ్ళి దర్శనం చేసుకున్నాము. అక్కడైతే కుదరదు వీడియోస్ తీయడం, సో అందుకే ఆ క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి పర్ణశాల కూడా అంతే వెళ్ళాము. అక్కడ కూడా ఫోన్స్ వెళ్ళలేవు, కానీ అక్కడ ఉన్న ప్రదేశాలు అన్నీ తీసాను. అదైతే మీరు వీడియో కంటిన్యూగా చూస్తే అర్థమవుతుంది. ఇంతవరకు అయితే నేను వాయిస్ ఇస్తున్నాను, సో అక్కడ వరకు అయితే వీడియో క్లియర్గా ఉంటుంది చూడండి. సో మేమైతే ఇక్కడ Bhadrachalam వచ్చాము. గోదావరి దగ్గరికి వెళ్ళి అక్కడ మంచిగా అంతా చూసేసి సో లోపల గోదావరి దగ్గరికి వెళ్ళి మంచిగా నీళ్ళు చల్లుకొని అక్కడ నుంచి దర్శనానికి అయితే వెళ్ళామన్నమాట. కానీ అక్కడ వీడియో తీయడం కుదరదు కాబట్టి సో ఇంతవరకు అయితే నేను వీడియో అయితే కవర్ చేయడం అయితే జరిగిందనమాట. కానీ మేము వెళ్ళే టైంకి అయితే అసలు అప్పటికే ఎంత అయింది టైము, 2:30 అలా అయింది. మళ్ళీ 3కే 4కు తీస్తా అని చెప్పి అన్నారు కాబట్టి సో ఫుల్ ఎండ కొడుతుంది అనమాట. చూడండి ఎంత ఎండ కొడుతుందో. మేము కిందికి వెళ్తున్నాము, అసలు బండలు కూడా అసలు మామూలు కాలట్లేదు. అప్పుడు చూడండి జనాలు కూడా ఎవరు లేరు. సో మా ఫ్యామిలీ అనమాట. ఇక్కడ చూడండి గోదావరిలోకి వెళ్ళాము, చాలా బాగుంది. జనాలు కూడా ఎవరు లేకపోయేసరికి భలే అనిపించింది. ఇక్కడ మంచిగా కాళ్ళు చేతులు కడుక్కొని నెత్తిన నీళ్ళు చల్లుకొని అప్పుడు అక్కడ నుంచి దర్శనానికి వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చాము. మేము వెళ్ళే టయానికి గుడి ఓపెన్ చేసి లేదు కాబట్టి మాకు ఇక్కడ టైం స్పెండ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ నేను కూడా ఇంకా నీళ్ళు చల్లుకున్నాను. దీపం వెలిగిద్దాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు నాకైతే. సో బాగున్నాయి కదా వాటర్ కూడా, ఎందుకంటే మేము వెళ్ళింది వర్షాకాలం, అప్పుడే కొత్త నీళ్ళు వచ్చాయి. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది గోదావరి తల్లి అయితే. ఇక్కడ పడవ కనిపిస్తుంది కదా. జనాలు లేనప్పుడే బాగుంటుంది. ఇలా చాలా మంది జనాలు ఉన్నప్పుడు ఏంటంటే మనం ఇంత దగ్గర నుంచి ఇంత పీస్ఫుల్గా అయితే చూడలేము. సో నేను కూడా నీళ్ళు చల్లుకున్నాను. సో ఇప్పుడు వచ్చేసి ఇంకా నెక్స్ట్ అయితే పర్ణశాలకు వెళ్దాము, కంటిన్యూగా చూడండి.
అంత జనాలు ఏమి లేరు, హడావుడి ఏం లేదు, బాగుంది ప్రశాంతంగా. వెదర్ కూడా చాలా కూల్గా మంచిగా ఉందన్నమాట. వర్షం పడిపోయింది ఇప్పుడే, సో చాలా బాగుంది. పర్ణశాల అంటే ఎందుకో ఎగ్జైట్మెంట్ అనమాట. పర్ణశాల అంటే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. 1 ఇయర్ బ్యాక్ వచ్చాం, మళ్ళీ ఇప్పుడు వస్తున్నా. సరే మా బ్యాచ్కి వెళ్దాం. ముందెళ్ళి చందు, ముందెళ్ళను, ముందుకెళ్ళి తీ.
ఊడింది అమ్మ, తెగింది.
మంచి
ఇంకెంత దూరం పర్ణశాల?
చూసారు కదా, ఏంది గోదావరి కదా చందు, గోదావరి కొత్త నీళ్ళు గోదావరి.
గోదావరి.
ఇక్కడికి రాగానే ఈ అమ్మవారికి పెట్టాలి అని చెప్పని ఇచ్చారు. 10 రూపీస్ అంట. తమలపాకులు, తులసి ఆకు ఇవన్నీ ఆకులు అంటే నవ్వుతుంది అనమాట. మరి వాళ్ళు కూడా బతకాలిగా. చాలా బాగుంది కదా పర్ణశాల అంటే. వర్షాకాలం వస్తేనే ఇట్లా బాగుంటుంది చల్లగా వాతావరణం. ఎండాకాలం అయితే కష్టం కొంచెం అక్కడ.
Here is
వర్షాకాలం మామూలుగా వర్షం పడి కొంచెం ఇబ్బంది అని ఉంటుంది, కానీ చల్లగా ఉంటుంది వాతావరణం. అన్నీ పచ్చని చెట్లు, ఇప్పుడు అన్ని చెట్లు పెరుగుతూ ఉంటే భలే ఉంటుంది అసలు వాతావరణం. వర్షాకాలం వస్తేనే బాగుంటుంది. గోదావరి కొత్త నీళ్ళు అన్నీ చాలా బాగుంటుంది అనమాట పర్ణశాల. ఇంక ఇక్కడ బొమ్మలు ఇవన్నీ చూస్తే మటుకు పిల్లలు అయితే ఆగరు, ఏదో ఒకటి కొనుక్కోవాలనేసి అయితే వేరే ఇంకా ఆగరు, ఇంకా బొమ్మలు కొనాలి కంపల్సరీ అనేసి.
కొనుక్కుంటాం ఫ్రెండ్స్ ఏదో ఒకటిగా. ఆగం
కానీ ఎక్కడికి వచ్చినా ఇవి మాత్రం కంపల్సరీ తప్పదు, కొనాల్సిందే అని.
ఖచ్చితంగా అయితే ఏదో ఒకటి కొనుక్కుంటాం.
ఫేస్ చూసారు కదా, అంతా చిక్కిపోయింది అనమాట. ఎందుకంటే ఫస్ట్ పాలవంచి వచ్చాక పెద్దమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని, నెక్స్ట్ Bhadrachalam వచ్చి Bhadrachalam దర్శనం చేసుకొని ఇప్పుడు పర్ణశాల వచ్చామంట. అందుకోసం ఫేస్ ఇలా టైడ్ అయిపోయి బాగా చిక్కిపోయి అలిసిపోయిన ఫేస్తో ఉన్నా అనమాట. ఇంక నేను తర్వాత వాయిస్ ఇద్దామంటే అప్పటికప్పుడు సెట్ కావాలి, ఇలా ఉంటుంది. ఇంకా మైక్ ఉండి ఎందుకు అనవసరంగా, అందుకోసం ఎలా ఉన్నా అడ్జస్ట్ అవ్వండి అంతే.
వేసుకొచ్చు.
వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఎంతమంది వచ్చారు పర్ణశాలలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి నా వీడియో కింద. ఒకసారి గోదావరి
<laughs>
చాలా బాగుంది ఇక్కడ. ఆహా, ఎంత బాగుంది చూడండి. గోదావరి కొత్త నీళ్ళు ఫ్రెష్గా వచ్చాయి గోదావరి చాలా బాగుంది అసలు. కొండలు బాగుంది.
పర్ణశాల కూడా దర్శనం అయిందండి. నేను ఫోన్స్ ఎలా ఉన్నాయి అనుకున్నాను, ఎందుకంటే పర్ణశాల లోపల సీతమ్మ తల్లిని రావణాసురుడు ఎత్తుకెళ్ళినప్పుడు ఉన్న చిత్రాలు, విగ్రహాలు అన్నీ ఉంటాయి కదా, అవి చాలా మార్చారు. మా చిన్నప్పుడు నేను చూసినప్పుడు, నా మ్యారేజ్ కాకముందు చూసినప్పుడు వేరే విధంగా ఉన్నాయి, చాలా మార్చారు. నేను వీడియో తీద్దాం అనుకున్నాను కానీ ఫోన్స్ అయితే ఎలా లేవు అనమాట. సో సీతమ్మ తల్లి నారచీరల దగ్గర కూడా వీడియో మిస్ అయింది, డిలీట్ అయిపోయింది. సో ఇంతవరకు అయితే చూడండి.
కడిగేసుకోండి, మీకు ఏం కాదు, కడుక్కుని తినచ్చు.
ఏంటిది ఇది?
ఇప్ప పువ్వు.
పువ్వా?
విప్ప. దీని ఆయిల్ కూడా వస్తుంది, దీపారం చేస్తారు హోమంలోకి తీసుకెళ్ళి. కార్తీక మాసం శ్రావణ మాసం దొరికింది ఆయిల్. వేయాలన్నా
చెప్పింది ఆంటీ, చెప్పింది కూడా.
ఇదండి విప్ప పువ్వు, మనకి ఫేమస్. మనకి ఇక్కడ Bhadrachalam ఈ పర్ణశాలలోనే కనబడుతుంది.
ఆంటీ చెప్తే బాగా చెప్పిద్దండి.
పర్లేదు, పట్టింది వస్తుంది.
చెప్పండి ఒకసారి ఏంటి ఇది?
విప్ప పువ్వు ప్రసాదం, విప్ప పువ్వు ప్రసాదం.
నూనె కూడా చేసుకోవచ్చా?
వస్తుంది ఆయిల్ కూడా.
ఇప్పుడు ఈ గ్లాస్ 20 రూపీస్.
20 రూపీస్. ఇదైతే 80 రూపాయలు, ఇది 40 రూపీస్.
ఈ గ్లాస్ తీసుకున్నాను అనమాట.
ఎంత?
20 రూపీస్.
20 నాన్న, ఇది 40, ఇది 80.
సో ఇదండి వీడియో.
తీసుకుంటే కాంట తగ్గించుకో.
నేను ఈసారి మళ్ళీ Bhadrachalam వెళ్ళినప్పుడు సీతమ్మ తల్లి నారచీరల దగ్గర కూడా వీడియో తీసి
మీరు వస్తుంది డబ్బా కావాలా?
వద్దులే, ఇంకెప్పుడు తినలేదు.
అయితే అప్లోడ్ చేస్తాను.
వాటర్లో వేసుకుని తినేటప్పుడు ఇలా గెలవాలి అంటే ఇట్లా 2-3 మొక్కలు కలిస్తే బాగుంటుంది.
సో ఆ వీడియో అయితే గ్యాలరీలో మిస్ అయింది, డిలీట్ అయిపోయింది. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. Thank you so much అందరికీ. బాయ్.